హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పుష్ప. సో హాలీవుడ్ రేంజ్లో ఇప్పుడు ఇది ఓటీటీలో రిలీజ్ అయింది. దాదాపు మూడు గంటల నలభై నిమిషాల ఫుటేజ్ ఓటీటీలో రిలీజ్ అయింది. దుమ్ము దులుపుతుంది. ఏడు దేశాలలో ట్రెండింగ్ ఉంది ఈ సినిమా. ఎందుకంటే ఇది పుష్ప గాడి క్రేజ్. ఇండియాలో దాదాపు పద్దెనిమిది వందల కోట్ల కలెక్ట్ చేసిందంటే ఓటీటీలో దుమ్ము లేపాల్సిందే. తొలి వెయ్యి కోట్ల సినిమా ఫాస్టెస్ట్ ఆరు రోజుల్లో వెయ్యి కోట్ల సినిమా అంటే అంత ఈజీ కాదు. లాంగ్ రన్లో పద్దెనిమిది వందల కోట్ల కాడికి సినిమా వచ్చింది. ఒక బాలీవుడ్లోనే దాదాపు ఎనిమిది వందల కోట్ల కలెక్ట్ చేసిందంటే ఇది పుష్ప గారి రేంజ్. ఇప్పుడు హాలీవుడ్ నుంచి కామెంట్స్, ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు గంగమ్మ జాతర సీన్ అయితే ఒక పూనకాలే. హాలీవుడ్లో కూడా ఇలాంటి సీన్ నేను ఎప్పుడు చూడలేదు. సో అక్కడ రివ్యూ రైటర్లు అంటున్నారు, అసలు ఏం తీశారు cinema, action episodes Hollywood Hollywood కన్నా బాగుంది, అవతార్ కన్నా బాగుంది, అసలు క్లైమాక్స్లో ఆ గ్రాఫిక్స్ నిజమా, సో అంత బాగా ఎలా తీశారనేది అల్లు అర్జున్ని ఒక లెవెల్లో తీసుకెళ్తున్నారు. సో అక్కడ రివ్యూ రైటర్లు, ఫిలింకి సంబంధించిన వాళ్ళు చాలామంది పుష్ప టూని పొగుడుతున్నారు. అసలు ఎలాంటి మేకింగ్, అసలు ఏం సాంగ్స్, ఏం డ్యాన్స్, ఆ గంగమ్మ తల్లి జాతర చీర కట్టే విధానం, నడవడిక, ఆ ఫైట్స్, ఆ ఎమోషన్స్, సో అక్కడ ఫిదా చేసింది. సో ఇప్పుడు ఏడు ఎనిమిది దేశాలలో ట్రెండింగ్ ఉంది. సో దాదాపు ఇది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి సబ్ టైటిల్స్ అక్కడ లాంగ్వేజ్లో రీజనల్గా రిలీజ్ అయ్యి హాలీవుడ్ ఛాన్స్లు పక్కా అల్లు అర్జున్కి ఈ సినిమాతో. సో ఎందుకంటే పుష్ప ఆ జపాన్ సీన్ చూసి అసలు భలే ఉంది, ఆ ఫైట్ భలే తీశారు. సో ఇక్కడ అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, అతని డైలాగ్ తగ్గేదిలే dialogue, so everything is blockbuster. అందుకే కొన్ని దేశాలలో బ్లాక్ బస్టర్ టాక్ నడిచింది, ఇప్పుడు ఓటీటీలో కూడా నడుస్తుంది. సో అందుకే ఈ సినిమాలో ఇక మీకు తెలిసింది ఆ లైటింగ్, ఆ లైటింగ్ కానీ, ఆ మేకింగ్ కానీ, ఆ టేకింగ్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, గంగమ్మ తల్లి జాతరలో ఆ చీర కానీ, ఆ వెనక బ్యాక్గ్రౌండ్ లైటింగ్, బ్యాక్గ్రౌండ్ శివుడు కానీ, సో అక్కడ ఫైటు, సో ఇట్లా ఎమోషన్స్, ఇట్లా ఎవ్రీథింగ్ సినిమాలో blockbuster. India biggest blockbuster అంటే అంత ఈజీ కాదు హిట్ ఈ కాలంలో. సో pushpa 2 సాధించింది. సో పుష్పరాజ్ వేడి ఇంకా తగ్గలేదు, ఇంకా ఉంది. సో ఇప్పటికీ పుష్పరాజ్ ట్రెండింగ్ మామూలుగా లేదు. సో అల్లు అర్జున్ కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా ఆ రోజే తను జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. సో what ever reasons దానివల్ల. సో ఇప్పటికైతే అన్నీ సర్దుమణుగుతున్నాయి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ త్రివిక్రమ్తో సినిమా ఉంది. Allu Arjun next movie Trivikram. Maybe ఈ ఇయర్లో, ఈ సమ్మర్లో సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. దానికోసం అల్లు అర్జున్ మేక్ ఓవర్ అవుతున్నాడని ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఆ సినిమా దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్, పుష్ప కన్నా ఎక్కువ బడ్జెట్. మరి అది అంత వర్కౌట్ అవుతుందా కాదా, పార్ట్ వన్ పార్ట్ టూ అన్ని పా ఏం ఏముంటుందని తెలియదు. డెఫినెట్గా ఆ సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. So Pushpa blockbuster two. Subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.